హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి టీ షర్టు డ్రాయరు ఇట్లా ఉంటుంది. చేతులు వచ్చేసి హ్యాండ్స్ రావు, ఓన్లీ డైలీ యూజ్కి మాత్రమే. పిల్లలకు ఇండ్ల కాడ వేసుకోవడానికి ఇట్లా ఉంటాయి. ఇట్లా టీ షర్టు, దీనికి వచ్చేసి డ్రాయర్ వస్తుంది. ఇట్లా డ్రాయర్ వస్తుంది. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి పెద్ద సైజు, సంవత్సరం 2 ఏండ్లు, 3, 2 ఏండ్ల బాబు వరకు వేయచ్చు, 2 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు, లావు ఉన్నా కానీ వేయచ్చు, సరిపోతుంది. సైజ్ వచ్చేసి పెద్ద సైజు, సైజ్ వచ్చేసి పెద్ద సైజు. దీనికి కింద వచ్చేసి మ్యాచింగ్ వచ్చేసి ఇట్లా డ్రాయర్ వస్తుంది, ఇట్లా డ్రాయర్ వస్తుంది. ఇట్లా ఉంటాయి రెండు సెట్టింగ్, రెండు కలిపి సెట్టింగ్ వస్తాయి. దీని రేట్ వచ్చేసి 50 రూపాయలు కోటి, 50 రూపీస్. రెండు కలిపితే 100 జత. ఏమంటే ఈ క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. 50 రూపాయలు, పెద్ద సైజు కాబట్టి 50 రూపాయలు కోటి, జత వచ్చేసి 100 రూపాయలు వస్తుంది. ఇట్లా ఉంటాయి టీ షర్ట్ డ్రాయర్ రెండు మ్యాచింగ్ కలిపి వస్తాయి ఇట్లా. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా ఉన్నాయి. ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు ఉన్నాయి, బాగున్నాయి కలర్లు కూడా. ఇట్లా వస్తాయి. సైజ్ వచ్చేసి పెద్ద సైజు, 2 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. 50 రూపాయలు కోటి. అంటే ఇట్లా టీ షర్టు డ్రాయరు ఇట్లా రెండు కలిపి 50 రూపాయలు. ఇట్లా టీ షర్టు డ్రాయర్ కలిపి 50 రూపాయలు ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా బాగా క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా ఈ కలరు. కలర్లు అయితే దండిగా ఉన్నాయి. ఏ కలర్ అయినా తీసుకో, ఏ సైజ్ అయినా తీసుకో. సంవత్సరం బాబు నుంచి ఇవల్ల ఉంటే, సంవత్సరం ఉంటే 40 రూపాయల కోటి చిన్న సైజు. పెద్ద సైజు వచ్చేసి 50 రూపాయల కోటి. ఇట్లా వస్తుంది. మ్యాచింగ్ వచ్చేసి అదే కలరు మ్యాచింగ్ డ్రాయర్ వస్తుంది. ఇండ్ల కాడ చిన్నపిల్లలకు గర్ల్స్కైనా వేసుకోవచ్చు, బాయ్స్కైనా వేసుకోవచ్చు, ఎవరికైనా వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది 50 రూపాయల కోటి. ఇట్లా టీ షర్టు డ్రాయరు ఈ రెండు కలిపి 50 రూపాయల కోటి. పెద్ద సైజు కాబట్టి 2 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీంట్లో మళ్ళా చేతులు వచ్చినట్టు ఉన్నాయి. చేతులు వచ్చినట్టు నెక్స్ట్ మళ్ళీ చూపిస్తా. ఇట్లా వస్తాయి. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా ఈ కలర్ వస్తుంది. కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఇట్లా వస్తాయి. జత వచ్చేసి 100 రూపాయలు. జత వచ్చేసి 100 రూపాయలు పడతాయి. సింగిల్ పీస్ ఇట్లా టీ షర్ట్ డ్రాయర్ అయితే 50 రూపాయలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మోడల్ టీ షర్ట్లు డ్రాయర్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.